సభ్యులకి అదే రంగ పాత్రికే మిత్రులకి అందరికి కూడా పేరు నమస్కారాలు మొదటిగా మీ అందరికి కూడా నేను క్షమాపణ చెప్తాను నాకు కొంచెం గిల్టీగానే ఉంది ఇది కొంచెం ఎందుకంటే మీకు మాట ఇచ్చినా నేను ఫస్ట్ టైం మాట ఇచ్చి మళ్ళీ ఎప్పుడు కూడా ఆ సభకు పోరు పూర్తి చేయకుండా ఫస్ట్ టైం వచ్చిన సిగ్గి చేసి దయచేసి చదువుకొని నాకు ఇంకొకటి ఇంకోటి ఇంకో ఇంకో క్లారిటీ ఇక్కడ మీరు కదిరిపట్టణం బలిద సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రస్తుతము కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతున్నది ఇప్పటి పద్దెనిమిది లక్షల రూపాయలు వ్యయం జరిగిందని చెప్పారు మీకు దీంట్లో వాస్తవాలు చెప్తారు నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా యాభై లక్షల రూపాయలు ఇచ్చినాను యాభై లక్షల రూపాయలు కాంట్రాక్టర్ని మీకు అప్పజెప్పినాను అప్పచెప్పిన తర్వాత ఆయన లో మనం ఓడిపోయినా ప్రభుత్వం కూడా పోయిన తర్వాత పని నేను చెయ్యను అని చెప్పేసి నా దగ్గరికి వచ్చినాడు పదహారు లక్షల రూపాయలు రిటర్న్ కొట్టినాడు ఆయన అంటే యాభై లక్షల్లో పదహారు లక్షల రూపాయలు రిటర్న్ కొట్టినాడంటే ముప్పై నాలుగు లక్షల రూపాయలు నా అకౌంట్ నుంచి మీ అకౌంట్లో ఉంది మరి పద్దెనిమిది లక్షల రూపాయలు వేయడం చేయడం జరిగింది నాకు తెలియదు ఇది వాస్తవం కానీ ఆ రోజు నేను ఇచ్చిన మాట అయితే మాత్రం పూర్తి చేసి ఇస్తానని చెప్పేసి ఈ ఒక్క మాటలో నేను కొంచెం తప్పిదం చేసిన నియోజకవర్గ ప్రజలకు కూడా క్షమాపణ చెప్తాను ఎందుకంటే ఒక మాట ఇచ్చినాక నాయకులు నిలబడలేదు మొట్టమొదటిసారిగా నేను నిలబడలేకపోయాను మీ విషయంలో నిలబడి చేసి చూపిస్తాను ఎందుకంటే ఇది నేను చెప్పినా దానికి శాంటి లేదు చేస్తేనే దానికి ఏదైనా శాంటి ఉంటుంది కాబట్టి దాని గురించి పెద్ద ప్రస్తావించను వాస్తవ వాస్తవ రోడ్డు మీ ముందుకు పెట్టినా నేను చేసిన పని కానీ అంటే నేను చేయలేని పని కానీ నేను మీ మాట ఇచ్చి తప్పడం కానీ అన్ని వాస్తవాలు మీ ముందు పెట్టినాను భవిష్యత్తులో వచ్చే మీటింగ్కి మీ దగ్గర తల ఉంచుకునే విధంగా కాకుండా తల ఎత్తుకునే విధంగానే వస్తాను రెండో విషయం ఏమంటే విషయం ఏమంటే మొదటి నుంచి కూడా నన్ను అద్భుతంగా మీలో ఒకటిగా ఆదరిస్తున్నటువంటి సోదరు అది సోదరు ఏదైనా ఒక ఎలక్షన్లో ఫైవ్ పర్సెంట్ ఇటు జరిగిందామో కానీ ఎప్పుడు కూడా మెజార్టీ మాతోనే ఉన్నారు పార్టీతోనే ఉన్నారు ఎప్పుడు కూడా విభేదించడం దానికి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున నా తరపున వ్యక్తిగతంగా గుణపడే ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం రాజకీయంగా అవకాశాలు అనేది ఖచ్చితంగా మా వద్ద ఎప్పుడు వచ్చినా చివరి నిమిషంలో అడిగినాడు ఆయన సిజీ ప్రాజెక్ట్ నన్ను దాదాపు మా నాయకులందరూ గొడవ పెట్టుకొని తిడుతున్నా కూడా నేను సరే చేసేసేయండి వాళ్ళకని చెప్పిన అంటే మీకు అవకాశం వచ్చినప్పుడు మా వంతుగా మేము ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూనే ఉన్నాం ఉండాలి ముందు ఉండాలని చెప్పేసి ఎందుకంటే నేను ఈ ఊరి సామాజిక పరిస్థితులు గమనిస్తూ వస్తాను ఇక్కడ అందరికంటే అనుభవం ఉంది ఇక్కడ ఈ సమతుల్యము అట్లే ఉండాలంటే ఖచ్చితంగా మీరు రాజకీయాల్లో కానీ సమాజ సేవలో కానీ నిత్యం భాగస్వాములుగా ఉంటేనే ఆ సమతుల్యం మెయింటైన్ అవుతాం అంతేకాకుండా నరసింహస్వామి ఉత్సవాలు జరగాలన్న కూడా మీ బోయలతో పాటు ప్రజలు ఎంత పెద్ద ఎత్తున భాగస్వామ్యం ఉందో నేను ఎప్పుడు కూడా చూస్తూనే వస్తా ఉన్నాను కాబట్టి ఈ నియోజకవర్గంలో ప్రత్యేకించి కదిలిపట్టణంలో ఆ సమతుల్యము ఉండాలంటే ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా బాధ్యతలు ఉండాలి గౌరవం ఉండాలా గుర్తింపు ఉండాలా రాజకీయ ప్రాధాన్యత ఉండాలని నేను కూడా బలంగా నమ్ముతాను చెప్పి ఎప్పుడైతే ఇంకా కొన్ని విషయాలు అడిగినారు ఓబీసీ గురించే అది ఆ చర్చనీయాంశం అంటే మనం అందరూ వివాదాలు లేక నెట్టబడతాం ఓబీసీ అయినా ఈడబ్ల్యూస్ అయినా ఒకటే ఈడబ్ల్యూ అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది ఎందుకంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అని చెప్పేసి అగ్రవర్ణాల వాళ్ళకి అందుబాటులోకి ఆ పర్సెంటేజ్ తీసుకొస్తున్నారనేది వస్తున్నారనేది వెనుకబడిన వర్గాల వాళ్ళ అభివృద్ధి ఆ లో కూడా వెనుకబడిన వర్గాల వాళ్ళు ఆర్థికంగా బలహీనులు ఉన్నారు కాబట్టి జనాభా దామాస రేట్లోనే వాళ్ళకు కూడా ఫలాలు అందించాలని చెప్పేసి కూడా వెనుకబడిన వర్గాల నుంచి కూడా ఉంది సమాజంలో బీసీ అసోసియేషన్ అది కూడా ఉత్పదగినటువంటి అంశమే వంద మంది ఒక జనాభా ఉన్నప్పుడు ఒక కులానికి ఒక రెండు పర్సెంట్ ఉంటే ఇంకో కులం ఒక ఐదు పర్సెంట్ ఉంటే ఇంకా బీసీలు ఒక యాభై పర్సెంట్ ఉంటే బలిదిలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఆర్థికంగా బలహీనపడినటువంటి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్లో కూడా అంతే దామాషా పద్ధతిని ఈడబ్ల్యూఎస్లో పరిగెళ్ళకి తీసుకోవాలని బీసీ సంఘాలు నిరంతరం కూడా పోరాటాలు చేస్తూనే వస్తాయి ఇది ఒక డిబేట్ ఇష్యూ వాస్తవం కూడా ఇది ఎందుకంటే మంచిది కూడా అది ఆరంగా ఆగర్పించి ఎందుకంటే జనాభా దామాష లెక్కలు ఎవరికైనా ఫలితాలు ఫలాలు కూడా అందుతాయని చెప్పేసి నేను కూడా బలంగా నమ్ముదాను ఆ స్థాయిలో మీకు రావాల్సిన దానికి కూడా మీరు ఆలోచన చేయడము కోరడము కూడా తప్పు కాదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే ఇరవై శాతం దగ్గర ఉన్నారు కులాల మీద వచ్చి ఇరవై శాతం దాకా ఉన్నారు మరి ఈ రోజున మీకు అందరికీ కూడా ఒకటే చెప్తా మీరు ఎప్పుడు ఇట్లే ఇంకా బాగా పెద్ద ఎత్తున కలెక్టివ్గా ఉండండి మీరు ఎప్పుడు కలెక్టివ్ ఉండరు మీరు ఎప్పుడు కూడా కలెక్టివ్గా ఉండండి సంఘ సంఘానికి ఇద్దరు అధ్యక్షులు ముగ్గురు అధ్యక్షులు వద్దు ఒకరే అధ్యక్షులే పెట్టుకోండి నా సలహా ఇది మీ మంచి కూడా చెప్తాను ఏడతాడు మీద ఉండండి మీరు మీ బలాన్ని మీరు కోల్పోవద్దండి ఎదుటితో బలహీనంగా కనపడద్దండి మీ హక్కులు కావాల మీకు ప్రాతినిధ్యం కావాలంటే మీరు ఏకతాటి మీద ఉంటేనే అది సాధ్యం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉందా మరొకసారి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను వచ్చే రోజుల్లో మీ సంఘం ఆధ్వర్యంలో మరిన్ని సామాజిక కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో ఈ పట్టణంలో జరగాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు నిరంతరం కూడా ఆ దిశగా మీ భాగస్వామ్యం ఉంటూనే వస్తూ ఉంది ఇంకా పెద్ద ఎత్తున కూడా సామాజిక కార్యక్రమాలు మీ భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇప్పుడు బై సోదరుడు బైరపారు చిన్న చిన్న కూలము పూలే కాకుండా వ్యాపారం కూడా చేసుకుంటున్నారు వేరే వర్గాల కంటే కొద్దిగా బాగానే ఉన్నారు వెనకబడిన వర్గాల కంటే ఇంకా మీరు ఎదగాలని చెప్పి కోరుకోవడంలో తప్పు లేదు నేను కూడా మనస్ఫూర్తిగా మీరందరూ ఇంకా ఉన్నతమైన స్థాయిలో ఉండాలా ఉన్నతమైన స్థానాలకు పోవాలని నేను కూడా కోరుకుంటాను ఎందుకంటే సాటి మంచిగా దాంట్లో తప్పు లేదని చెప్పేసి కూడా కోరుకుంటూ మీకు మరింతగా ప్రోత్సాహం అందలా భవిష్యత్తులో మీరు మరిన్ని ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ జీవన ప్రమాణాలు బతకాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందుకు కావాల్సిన నా వంతు తోడ్పాటు ఎప్పుడు కూడా మీ కుటుంబ సభ్యుడిగా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటే మరొకసారి మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు జరుపుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు జరుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను